అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన ఆమని కోయిల. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? రాజేష్ మారుతి కంటెస్సా రివ్వున దూసుకొనొచ్చి కళామందిరం ముందాగింది. కార్యదర్శి రవికుమార్ గబగబా వచ్చి కారు దిగిన రాజేష్ని విష్ చేసి సాదరంగా లోపలికి తీసుకెళ్లాడు. నగరంలోని అందమంతా ఆడిటోరియంలోనే ఉంది. కారణం, ఆ రోజు ప్రముఖ సాంస్కృతిక సంస్థ అభిరుచి వారు మిస్ సిటీ పోటీ నిర్వహిస్తున్నారు. వందల కొద్దీ వచ్చిన దరఖాస్తులను స్క్రూటినీ చేసి 50 మందిని ప్రీ ఫైనల్కు ఎంపిక చేశారు. నగరంలోని అతిపెద్ద ప్రైవేట్ కంపెనీ జనరల్ మేనేజర్ రాజేష్ని ఈ అందాల పోటీకి జడ్జిగా నియమించారు. రవికుమార్ అందించిన ఫైల్లోని అభ్యర్థనల ఫోటోలు పరిశీలించాడు రాజేష్. సృష్టిలో ఇన్ని భిన్నమైన సుందర రూపాలుంటాయని అతను ఈనాడే తెలుసుకున్నాడు. మిస్ సిటీ పోటీ ప్రారంభమైంది. అభ్యర్థినులు వేదిక మీదకు వచ్చి తమ సోయగాలను ప్రదర్శిస్తున్నారు. తన కంపెనీలో ఎంతోమంది స్త్రీలు పనిచేస్తున్నారు. కానీ వారి అందానికి అలంకరణలెక్కువ. ఫస్ట్ రౌండ్ పూర్తయింది. అందులో 10 మందిని ఎంపిక చేశాడు రాజేష్. వారు మరలా వేదిక మీదకు వచ్చి తమ సౌందర్యాన్ని మరోమారు ప్రదర్శించి ప్రేక్షకులని సమ్మోహితులను చేశారు. వారందరిలోనూ కొట్టొచ్చినట్లుగా కనిపిస్తున్న ఆమె ఫోటో మరొకసారి చూశాడు. సుస్మిత. నిజమే, ఆమెది నిత్యహస్త వదనమే. వేదిక మీదనున్న ఆమెను మరొకసారి పరిశీలనగా చూశాడు. అప్సరసలు, కిన్నెరలు అంటే ఈమె కోవకు చెందినవారేనని అనుకున్నాడతను. సుస్మిత మిస్ సిటీగా ఎన్నికైంది. ప్రేక్షకుల కరతళ ధ్వనులతో ఆడిటోరియం దద్దరిల్లిపోయింది. నగర మేయర్ శారద సుస్మితకు బంగారు కిరీటం ధరింపచేయగా రాజేష్ ఆమెకు అభిరుచి వారి ప్రత్యేక గిఫ్టును బహుకరించాడు. ఫంక్షన్ అయ్యాక ఇంటికి చేరిన రాజేష్కు నిద్రే కరువైంది. కన్ను మూసినా తెరిచినా సుస్మిత రూపమే అతని కళ్ల ముందు కదలాడుతోంది. క్షీరసాగర మథనం నాటి జగన్మోహినిలా ఒకసారి, హరిత వస్త్రధారిణి అయి అలవోకగా నడిచి వస్తున్న వనకన్యలా మరి ఒకసారి, పొలాన్నున్న నాయుడి బావకు భోజనం పట్టుకెళుతున్న ఎంకిలా, విశ్వనాథుని కిన్నెర సానిలా, ప్రవరాఖ్యుని కథలో వరూధినిలా భిన్న భిన్న రూపాలలో ఆమె అతనికి కనిపిస్తూ అతన్ని వివసుణ్ణి చేస్తుంది ఆమె రూపం. అందగత్తెలుంటారు నిజమే, ఒకసారి చూశాకే మళ్ళీ మరొకసారి చూడాలనిపిస్తుంది. కానీ సుస్మిత రూపం అలా కాదే, అందానికి నిర్వచనమే ఆమె అన్నట్లుగా ఉంది ఆమె రూపం. వెన్నెల జల్లు లాంటి ఆమె చిరునవ్వు అతన్ని బాగా ఆకట్టుకుంది. ఎన్నో రోజులు శ్రమించి ఒక రాజ్యాన్ని జయించిన విజయం కంటే సూటిగా ఆమె చిరునవ్వును పొందగలిగిన వాడే వీరుడు, ధీరుడు, అదృష్టవంతుడు. మర్నాడు ఉదయమే అభిరుచి కార్యదర్శి రవికుమార్కి ఫోన్ చేసి సుస్మిత వివరాలు తెలుసుకున్నాడు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గోపాలరావు గారి ఏకైక కుమార్తె, ఎంఏ ఫైనల్ ఇయర్ చదువుతోంది. చదువుతో పాటు సంగీతంలో కూడా ఎన్నో బహుమతులు పొందింది. తన ఫ్రెండ్ సుధీర్ని అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాడు. 10 నిమిషాల్లో సుధీర్ రాజేష్ ఇంటికొచ్చాడు. సుధీ, నిన్న కళామందిరంలో జరిగిన అందాల పోటీకి జడ్జిగా వెళ్ళాను. మిస్ సిటీగా ఎన్నికైన సుస్మితను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వెన్నోసార్లు నన్ను అడిగావు పెళ్లి చేసుకోమని, కానీ వాయిదాలు వేస్తూనే వచ్చాను. నా చిన్ననాటి స్నేహితుడివి కాబట్టి నీతో మనసు విప్పి చెప్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే చేసుకుంటాను, లేకపోతే బ్రహ్మచారిగానే ఉండిపోతాను. ఇదిగో సిటీ ఎడిషన్లో పూర్తి వివరాలు ప్రచురించారు చూడు అని వార్తాపత్రిక అతని చేతికి అందించాడు రాజేష్. రాజేష్ చెప్పిన వివరాలు న్యూస్ పేపర్లో వచ్చిన ఆమె ఫోటో చూడగానే సుధీర్కి విషయం పూర్తిగా అర్థమైంది. రాజేష్, గోపాలరావు గారు మా డిపార్ట్మెంట్లో మంచి పేరున్న ఆఫీసర్. నేను తప్పకుండా ట్రై చేస్తాను. ట్రై చేయడం కాదు, సక్సెస్ చేయాలి. సుధీర్ మీద ఉన్న అభిమానంతో సంవత్సరం గడిచాక గాని కూతురు పెళ్లి చేయదలుచుకొని గోపాలరావు గారు సుస్మిత పెళ్లి చూపులకు అంగీకరించాడు. సంస్కారం ఉట్టిపడే రాజేష్ మొహం సుస్మితను కూడా ఆకట్టుకుంది. పెద్ద కంపెనీకి జనరల్ మేనేజర్, పైగా తనని కోరి పెళ్లి చేసుకుంటాను అన్న వ్యక్తి అతనే కావడంతో ఆమెకి పెద్దగా అభ్యంతరం లేకపోయింది. తను ప్రేమించే వ్యక్తి కంటే తనను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటేనే ఆడదాని జీవితం బాగుంటుంది అన్న సిద్ధాంతం నమ్మిన వ్యక్తి ఆమె. సుస్మిత పరీక్షలయ్యాక రాజేష్ సుస్మితల వివాహం వైభవంగా జరిగింది. మ్యారేజ్ రిసెప్షన్ రోజున అందరూ అతన్ని అభినందించిన వారే. అందమైన అమ్మాయిని కొట్టేశావు గురు, మగాళ్ళందరిలోకి అదృష్టవంతుడివి నువ్వే రాజేష్. నాకు పెళ్ళైపోయింది కానీ లేకపోతే నేనే సుస్మితను దక్కించుకునేవాణ్ణి. అదృష్టవంతుడివి గురు, రతీదేవి లాంటి భార్య దొరికింది నీకు, ప్రతిరోజు నవరాత్రే. మిత్రుల పొగడ్తలకు రాజేష్కి కొద్దిగా గర్వం కలిగింది. మర్నాడు ఆఫీసులో కూడా చనువుగా ఉండే కొద్దిమంది సుస్మితని భార్యగా పొందినందుకు అభినందించారు. కొద్ది రోజులు గడిచేసరికి భార్యతో బయటకు వెళ్ళిన రాజేష్కి అతని అదృష్టాన్ని పొగుడుతున్న వారి సంఖ్య పెరిగిపోయింది. సుస్మిత రాజేష్ల వివాహం జరిగి 2 నెలలు గడిచాయి. ఒకరోజు సాయంకాలం భార్యతో షికారుకు వెళ్ళొచ్చాక భోజనం చేసి పడక మీదకు చేరాడు రాజేష్. పలచని తెల్లని చీర, చేతిలో పాల గ్లాసు, తల్లో మల్లెపూలతో వయ్యారంగా కదిలి వస్తున్న భార్యను చూసి ఈ అందమంతా తన సొంతమన్న గర్వం వచ్చింది అతనికి. కాసేపు కబుర్లు చెప్పాక లైట్ ఆర్పి భార్యని దగ్గరికి తీసుకున్నాడు. గువ్వలా ఒదిగిపోయింది ఆమె అతని కౌగిట్లో. తన్మయత్వంగా మూసుకున్న ఆమె కళ్లను ముద్దు పెట్టుకున్నాడు అతను. క్రమంగా ముద్దుల వర్షంలో తడిపేశాడామెను. అంతే, ఉన్నట్టుండి అతని ఫ్రెండ్స్ కామెంట్స్ అతనికి అకస్మాత్తుగా గుర్తుకొచ్చాయి. రంభలాంటి పెళ్ళాం దొరికింది గురు. నాకు పెళ్ళైపోయింది గాని లేకపోతే సుస్మితని నేనే చేసుకుందును. నీకు ప్రతిరోజు మధుర రాత్రే. ఈ కామెంట్లతో పాటు అతని స్నేహితుల రూపాలు గుర్తుకు రావడమే కాక వారందరూ ఆమె పక్కన కూర్చొని ఆమెని ఆరాధిస్తున్నట్లుగా తోచింది. ఆ భావన రాగానే అతనిలోని ఆవేశం చప్పున చల్లారిపోయింది. కౌగిలిలోని భార్యని ఒక్కసారి వదిలేసి నిస్పృహగా దిండు మీద వాలిపోయాడు. ఎంతో పరవశంతో మధురమైన అనుభూతులను ఊహించుకుంటున్న సుస్మిత ఒక్కసారి నిరాశకు లోనైంది. ఏమైంది? రాజేష్ ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు? తనని ఇష్టపడే చేసుకున్నాడు కదా. ఒకవేళ ఒంట్లో బాగుండలేదా? పరిపరి విధాలా ఆలోచించిందామె. కానీ తెగించి అతన్ని అడగలేకపోయిందామె. పొద్దుటే మళ్ళీ చాలా సిల్లీగా ఉంటున్నాడు. రాత్రి అయ్యేసరికి మామూలే. ఆమెను దగ్గరికి తీసుకోవడం, ఏవేవో ఆలోచనలు రావడం, అవుట్ ఆఫ్ మూడ్గా మారిపోవడం. 15 రోజులు గడిచేసరికి భార్యాభర్తలిద్దరూ విపరీతమైన మానసిక ఒత్తిడికి లోనయ్యారు. ఒకరోజు సాయంకాలం రాజేష్ ఇంటికొచ్చేసరికి సుస్మిత గుమ్మంలో నిలబడుంది. ఆకాశం రంగు పట్టుచీర, మ్యాచింగ్ జాకెట్టుతో అసలే బంగారపు రంగులో ఉండే సుస్మిత ఆ డ్రెస్సులో నీలాల సుందరిలా ముగ్ధ మోహనంగా ఉంది. కారు దిగి డోర్ వేసి ఆమె కేసి ప్రేమగా చూసిన రాజేష్కి ఆమె తన కేసి కాకుండా రోడ్డు వైపు చూస్తున్నట్లు అనిపించింది అతనికి. అతనిలో కోపం కట్టలు తెంచుకొని ఉరికింది. ఎవడి కోసం నిలబడ్డావు? పద లోపలికి. అతని ములుకుల్లాంటి పలుకులకు నిశ్చేష్టురాలైపోయింది. ఏమిటి ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు? తనని ఏరికోరి పెళ్లి చేసుకున్నది తనని నిత్యం వేధించడానికేనా? కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉండగా లోపలికి వెళ్ళి హృదయ విదారకంగా విలపించింది. అరగంట గడిచాక మనసు దిటవు చేసుకుని తనే స్వయంగా కాఫీ కలిపి గదిలోకి పట్టుకు వెళుతూ లోపల నుంచి మాటలు వినిపించడంతో ఆగిపోయిందామె.
స్మితా డియర్, నన్ను క్షమించు. నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదూ నా ప్రవర్తనతో. ఎంతో అందమైన అమ్మాయిని భార్యగా పొందాలని ఎంతో కాలం అన్వేషించి చివరకు నిన్ను పెళ్లి చేసుకున్నాను. నీ సాహచర్యంతో నా జీవితం నందనవనమవుతుందని ఎన్నో బంగారు కలలు కన్నాను. కానీ నీ అందమే నా పాలిట శత్రువవుతుందని కలలో కూడా ఊహించలేదు. ప్రతివాడు నీ అందాన్ని పొగుడుతూ ఉంటే నాలోని నరాలు ఉడికెత్తిపోతున్నాయి. వాళ్ళని ఏం చెయ్యలేక నా కోపాన్ని, అసహనాన్ని నీపై చూపిస్తున్నాను. క్షమించు స్మితా డియర్. సోఫాలో కూర్చుని పర్సులోని సుస్మిత ఫోటో కేసి చూస్తూ ఆవేదనగా చెప్తున్నాడు రాజేష్. కిటికీలో నుంచి ఆ దృశ్యాన్ని చూసిన సుస్మిత హృదయం ద్రవించిపోయింది. చిచి, తనెంత తప్పుగా అర్థం చేసుకుంది రాజేష్ని. తనని గాఢాతి గాఢంగా ప్రేమించిన వ్యక్తిని తప్పుగా అంచనా వేసుకుంది. నిజమే, అతను చెప్పింది నిజమే. తన అందం అతని పాలిటే కాదు, తన పాలిట కూడా శత్రువుగా మారింది. తను అందంగా ఉండబట్టే కదా అందరూ తనని ప్రత్యేకంగా కాంక్షతో చూస్తున్నారు. తన ఈ అందమైన రూపాన్ని పోగొట్టుకుంటే తన భర్త తనకు చేరువవుతాడేమో. నిజమే, నిజమే. తను సాధారణమైన స్త్రీగా ఉంటే తన మీద కామెంట్లు ఉండవు, తననెవరూ విలక్షణంగానూ చూడరు. తన రూపాన్ని వికారంగా మార్చుకోవాలంటే తన ఒంటి మీద గాయం చేసుకుంటే గాయం త్వరగా మానిపోతుంది. వంటి మీద వాతలు పెట్టుకుంటే సరి. వాతలు ఎన్ని చోట్లను పెట్టుకుంటుంది? తన రూపాన్ని చాలా వికారంగా మార్చుకోవాలంటే మొహం మీద యాసిడ్ పోసుకుంటే సరి. అమ్మో, యాసిడ్ బాధకి తట్టుకోలేక తన ప్రాణం పోతే? తన ఆశలు తీరకుండానే చనిపోవడం వలన సాధించిందేముంటుంది? కొద్దిగా కిరసనాయిలు ఒంటి మీద పోసుకొని నిప్పంటించుకుంటే సరి. కరెక్ట్. ఒళ్ళు కాలిన వాళ్ళని చూస్తే ఎవరికైనా జాలేస్తుంది, కాంక్ష కూడా కలగదు. ఒకవేళ తను ప్రమాదవశాత్తు మరణిస్తే రాజేష్ తనని కిరసనాయిలు పోసి అంటించేశాడని అతన్ని పోలీసులు శిక్షిస్తారు. దీనికి మార్గం ఏమిటి? తను ఇష్టపూర్వకంగానే ఈ ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నట్లుగా తన డైరీలో రాసుకోవాలి. అప్పుడు జరగరాంది జరిగితే రాజేష్కి ప్రమాదం ఉండదు. తన ప్లాన్ అంతా డైరీలో రాసుకుంది. నిద్ర రాకపోవడంతో స్లీపింగ్ పిల్ వేసుకుందామె. సుస్మితని అనరాని మాట అన్నందుకు బాధపడుతూ డ్రాయింగ్ రూమ్లో సోఫాలోనే నిద్రపోయాడు రాజేష్. చెల్లెలి కాపురం చూద్దామని వచ్చిన సునీల్ బావగారు సోఫాలోనే నిద్రించడం చూసి ఆశ్చర్యపోయాడు. లోపలికి వెళ్ళి చూస్తే టేబుల్ ల్యాంప్ వెలుతురులో తెరిచి ఉన్న డైరీ కనిపించింది. మంచం మీద సుస్మిత నిద్రపోతుంది. తప్పని తెలిసినా భార్యాభర్తల మధ్య విభేదాలు డైరీ ద్వారా తెలుస్తాయని డైరీ చదివిన సునీల్ నిర్ఘాంతపోయాడు. ఎంత దారుణమైన ఆలోచనలో ఉంది సుస్మిత. సరిగ్గా సమయానికి తను రాబట్టి గాని లేకపోతే ఎంత ఘోరం జరిగిపోయేది. తీవ్రంగా 5 నిమిషాలు ఆలోచించిన సునీల్కి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. నెమ్మదిగా చెల్లాయిని నిద్రలేపాడు. అన్నగారిని చూడగానే ఆమె హృదయం గట్టు తెగిన గోదావరిలా మారింది. చెల్లాయిని సముదాయించి భయం లేదు, నేనున్నానని అభయమిచ్చాడు సునీల్. మర్నాడు సాయంత్రం సుస్మిత పుట్టినరోజు పార్టీ చాలా ఆడంబరంగా జరిగింది. సిటీలోని బిజినెస్ మ్యాగ్నెట్లు, డాక్టర్లు, లాయర్లు, హైక్లాస్ సొసైటీ అంతా బర్త్డే పార్టీలో పాల్గొన్నారు. డాక్టర్ శ్రీనివాసరావు గారి భార్య సరస్వతి పాడిన లలిత గీతాలు అందరినీ అలరించాయి. సుస్మిత ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఈ పార్టీలో కనిపించడం రాజేష్కి కొత్తగా కనిపించింది. దాదాపు అందరూ తనని ప్రత్యేకంగా కలిసి మా సుస్మితకి ఇంత అందగాడైన భర్త లభిస్తాడని ఊహించలేదని అభినందించడం అతన్ని వివసుణ్ణి చేసింది. పార్టీ ముగియగానే సునీల్ అర్జెంట్ పనుందని వెళ్ళిపోయాడు. చాలా కాలానికి భార్యాభర్తలిద్దరూ ఆనందంగా ఆ రోజు గడిపారు. 10 రోజులు గడిచాక సుస్మిత ఫ్రెండు బంగారమ్మ ఇంట్లో జరిగిన ఆర్ట్ ఎగ్జిబిషన్కి సతీ సమేతంగా వెళ్ళాడు రాజేష్. బంగారమ్మ భర్త సూర్యనారాయణరాజు సిటీలో లీడింగ్ డాక్టర్. బంగారమ్మ వేసిన పెయింటింగ్స్ అతిథుల్ని బాగా ఆకట్టుకున్నాయి. కృష్ణుని వేణుగానానికి పరవశిస్తున్న గోపికలు, ఆలమందలు ఉన్న చిత్రం, గుజరాత్ భూకంప బీభత్సం, తాండవ గణపతి చిత్రాలు ఎగ్జిబిషన్కే హైలైట్గా నిలిచాయి. ఇక్కడ కూడా సుస్మిత ఫ్రెండ్స్ రాజేష్ని కలిసి చాలా ఆత్మీయంగా మాట్లాడి అతని డ్రెస్ సెలక్షన్ని పొగిడి మరీ వెళ్ళారు. కృత్రిమత్వం లేని ఆ వాతావరణం అందరికీ నచ్చింది. మగవాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఆడవాళ్ళు మేడపై ఉన్న మల్లెలన్నీ కోసి రాశిగా పోశారు. నేను డాక్టర్ని, నేను లాయర్ని, నేను కమిషనర్ భార్యని, నేను రెవెన్యూ అధికారిని అన్న భావనని విడిచి అందరూ సయోధ్యగా చాపపై కూర్చుని మల్లెల్ని మాలలుగా కట్టారు. డిన్నర్లో ఐటమ్స్ జున్ను, బొబ్బట్లు, అరిసెలు అందరికీ నచ్చాయి. మర్నాడు రాజేష్ ఫ్రెండ్స్ లంచ్ అవర్లో అతన్ని కలిశారు. ఏంటి గురు, ఈ మధ్య మా మీద సీత కన్నేశావు? గోపాలకృష్ణుల్లా లేడీస్ పార్టీలకే వెళుతున్నావు? అప్సరసలాంటి భార్య ఉండగా మనవాడికి లోటేంటి? ఏం గురు? ఏది ఏమైనా నువ్వు చెల్లాయి అలా జంటగా వెళుతుంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు రాజా. ఫ్రెండ్స్ ఎన్ని రకాలుగా కామెంట్స్ చేసినా రాజేష్ చిరునవ్వే వారికి సమాధానమైంది. ఒకరోజు ఇంటికెళ్ళేసరికి సుస్మిత మరొక ఆవిడతో మాట్లాడుతూ కనిపించింది. ఏమండి, వీరు భారతీదేవి, సునీల్ అన్నయ్య ఫ్రెండ్ మోహన్ కృష్ణ గారి మిసెస్ పరిచయం చేసింది సుస్మిత. నమస్తే.
చేతులు జోడించాడు రాజేష్. నమస్తే అంది భారతీదేవి. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ పట్టుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది సుస్మిత. రాజేష్ బిజినెస్ గురించి, తెహల్కా.com గురించి, జయలలిత కేసుల గురించి, అమెరికా నుండి తిరిగి వస్తున్న భారతీయుల గురించి, సాఫ్ట్వేర్ రంగం గురించి భారతీదేవి ఏమడిగినా ధారాళంగా, రీజనింగ్గా రాజేష్ చెప్పిన సమాధానాలు ఆవిడ్ని ఆకట్టుకున్నాయి. ఆ ఒక్క విషయం తప్పించి అతను ఓ మూవింగ్ జీకే లైబ్రరీలా ఆమెకు స్ఫురించాడు. ఈలోగా సుస్మిత కాఫీలు తీసుకొచ్చింది. రాజేష్ కాఫీ తాగే స్టైల్ కూడా ఆవిడ్ని ఆకర్షించింది. ఆ విషయమే రాజేష్తో అంటే thanks అని లోపలికి వెళ్ళిపోయాడు. భారతీదేవిని సాగనంపడానికి గేటు వరకు వచ్చింది సుస్మిత. ఏమ్మా, ఇప్పుడు ఎలా ఉంటున్నాడు నీతో రాజేష్ అని ప్రశ్నించింది భారతీదేవి. మా పెళ్ళైన తొలి రోజుల్లో ఎలా ఉండేవారో అంత ప్రేమగా ఉంటున్నారు. మీ సహాయం నేను మర్చిపోలేను. సుస్మిత, మీ వారికి ఉన్న కాంప్లెక్సు సునీల్ చెప్పగానే నేను బాగా ఆలోచించాను. మీ వారిలో చిన్నపిల్లవాడి మనస్తత్వం బాగా ఎక్కువగా ఉందనిపించింది. ఒక పిల్లాడికి ఒక బొమ్మ ఉందనుకుందాం. దానిని మిగతా పిల్లలు మెచ్చుకుంటే గర్వపడతాడు. ఒకసారి చూసిస్తామంటే స్నేహితులకి ఇవ్వడు. ఎవరైనా ఆ బొమ్మకేసి ఎక్కువసేపు చూసినా భరించలేడు. వాడితో దెబ్బలాటకు సిద్ధమవుతాడు. నా బొమ్మకేసి ఎందుకంతసేపు చూస్తున్నావని. ఎందుకంటే ఆ బొమ్మని తన నుండి వాళ్ళు లాక్కుపోతారేమోనన్న భయం. కానీ ఆ బొమ్మని ప్రతిరోజు తనతో పాటు తీసుకొస్తాడు ఆడుకోవడానికి. స్నేహితులందరూ ఆ బొమ్మ తనకే సొంతమైనందుకు ఈర్షపడాలని. ఇదే కాంప్లెక్స్ మీ వారిలోనూ పెరిగి పెద్దదయింది. అయితే రాజేష్ మరీ సెన్సిటివ్ అవడం వల్ల ప్రతి మాట అతని మెదడుపై పనిచేయడం వలన నిన్ను చూడగానే తన స్నేహితుల మాటలు గుర్తుకొచ్చి నిన్ను అనురాగంగా ఆదరించలేకపోయేవాడు. అయితే ప్రతి పురుషుడికి సహజంగా ఉండే సుపీరియారిటీ కాంప్లెక్సు రాజేష్లో ఎక్కువగా ఉండడం మనకెంతో ఉపయోగపడింది. అవును మేడం, మీరిచ్చిన సలహాతోనే ఈ పార్టీలు అరేంజ్ చేసి వారిలో చక్కని మార్పును తేగలిగాను. ఈ జన్మలో మీ మేలు మరవలేను అంటూ భారతీదేవి చేతులు తీసుకొని కళ్ళకద్దుకుంది సుస్మిత. పిచ్చి పిల్ల, ఎక్కువగా ఆలోచించుకో. You are lucky, God bless you అంటూ ఆమె భుజం మీద ఆప్యాయంగా తట్టి వెళ్ళిపోయింది సైకియాట్రిస్ట్ భారతీదేవి. తన వైవాహిక జీవన నౌక సుడిగుండాల బారిన పడకుండా కాపాడి తనకు ఆనందాన్ని, అందమైన భవిష్యత్తుని ప్రసాదించిన ఆ దేవత వెళ్ళిన వైపే ఆరాధనగా చూస్తూ చేతులు జోడించి నమస్కరించింది సుస్మిత. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.